డాక్టర్, ఈ మధ్య అంటే అది స్ట్రెస్ వలన what ever A issue అయినా న్యూరో కేసెస్ అనేవి పెరుగుతున్నాయి. అంటే గతంతో కంపేర్ చేస్తే కేసెస్ ఇంక్రీజ్ అవుతున్నాయి. అసలు ఈ- ఈ న్యూరో ఇష్యూస్ రావడానికి మెయిన్ కాజ్ ఏంటి? స్పెషల్లీ బ్రెయిన్ స్ట్రోక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
Yeah.
అసలు ఇది ఎందుకు వస్తుంది?
సో బేసికల్గా బ్రెయిన్ స్ట్రోక్ అనేది గ్రాస్ టర్మ్ అమ్మ. మనం లేమన్ లాంగ్వేజ్లో when we are discussing paralysis కానీ పక్షవాతం అంటాం కదా, వన్ సైడ్ చెయ్యి కాలు పడిపోవడాన్ని మనము బ్రెయిన్ స్ట్రోక్ అంటాము. దీంట్లో చాలా రకాలు ఉంటాయి. బట్ మెయిన్గా ఈ మధ్య ఎందుకు రికరెంట్గా రావడము ఆర్ ఎక్కువ వినడం, ఒకటి టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. సోషల్ మీడియా మాధ్యమం ద్వారా everybody is aware of these symptoms. And other thing is that lifestyle, main lifestyle modification. మనం ముందు చూస్తుండే హార్డ్ వర్కింగ్ ఎట్లయితే ఉండేదో ఇప్పుడు అంతా స్మార్ట్ వర్క్ అయిపోయింది. చాలామంది సాఫ్ట్వేర్ పీపుల్ కానివ్వండి, those are physical activity తగ్గిపోయి, especially the food habits, the gross change in food habits వల్ల వాళ్ళు తినే టైం ఆడ్ టైమింగ్స్, తినే food odd kind of food కాబట్టి I think according to my experience younger పేషెంట్స్లో కూడా రావడానికి mainly the lifestyle and also the stress, the mental health అనేది, which we're gonna discuss more in detail.
yeah Sir, అంటే.